పార్వతి
నా ప్రాణేశ్వర
అయినావే అయినా అదే.
తయారైనయ్య పోదంప. ఓ నీ అగుడు పాడబడ, నేను ఎప్పుడో ఆయన కాదు ఇప్పుడే
నీ మరి గది ముచ్చట తయారైనవా అంటారు.
గంట సేపు అవుతుంది నువ్వు తయారయ్యో అంటానా నేను కూడా.
జోరు చీర కట్టినవి అలా.
వాళ్ళు మొగళ్ళ కళ్ళు చిట్టుకు అని ఇంత మంచిగా తయారు కాగానే కింది నుంచి మీరు దాగుతారు మీ కళ్ళ కప్పలు.
మొగోళ్ళ వ్యాధి మీద పడుతుంది కదనే.
ఓ వాల్యూ ఉన్నది కాలి.
అంతేనా పార్వతి?
ఓయ్.
ఇక ఎల్లి పోదాం, పూలు పట్టుకో, పత్రి పట్టుకో, పూజా సమాను పట్టుకో. రెప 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 అటువంటి రెక్కల నంది వీసి నంది మీద కొలవాడి భార్య భర్తలు బయలుపోతున్నారు. ఓ రామ రామ. చేలు రేప రేప రెక్కలు, ఇక రేప రేప రెక్కలు, రెప్పలన్నా కొట్టనా నంది మీద దేవుడు, ఇక దేవుడన్నా కొలువై, ఇక నంది పోతా ఉన్నది, నంది పోతా ఉన్నది, దేవుడన్నా పోతాడు. ఒక్క ఒక్క దేవుడన్నా పోతాడు. ఇక రెండు యోగాయవనా దేవుడన్నా పోతాడు. అంతరానా నందిరా గంతులయ్యా వట్టనా, గంతులయ్యా వట్టనా, ఇక మీద ఎండ పట్టనా, కింద ధరణి కాలనా, మీద ఎండ పడుతుంది, కింద ధరణి కాలుతుంది. ఏడేడు ఆగో 12 12 24 ఆవల జంగలు దాటి ఏడేడు 14 సంవత్సరాల మీదకెళ్ళి నందెప్పుడు పోతున్నదో, ఇక మీద ఎండాలు కట్టే ఓ దేవుడా, ఇక మీద ఎండాలు కట్టే ఓ దేవుడా, ఇక కొప్పుల్ల చెవిట ఉంటే నారాయణ, ఇక కొప్పుల్ల చెవిట చూడు ఓ దేవుడా, ఇక ముక్కు మీది కత్త ఉంది నారాయణ, కొప్పు లోపల చెవిట పుట్టింది, కొప్పు మీద చెవిట నొట్టి మీద కచ్చి, నొదటి మీద చెవిట ముక్కు మీద కచ్చి, ముక్కు మీద చెవిట బొచ్చ మీద పడి, బొచ్చ మీద చెవిట ఆది పరాశక్తి చెవిట రూపాల దారుతుంది పంచవర్ణములతోటి. భగవంతుని మోకాలి మీద పడి, మోకాలి మీద చెవిట బొటి మీద మీద పడి, బొటి మీద వేలు మీద చెవిట ఆగో సముద్రం లోపల వస్తున్నదయ్యా ఓ పెద్దలారా. సముద్రం లోపల చెమట ఎప్పుడు పడతందుకు వస్తున్నదో ఆ సముద్రము లోపల ఎవరున్నారు? మత్స్యగంధికనే ఆడి సాప ఆగో నీళ్ళల్లో ఉంటది. నీళ్ళల్లో ఉంటే సాపకు 1000 ఏనుగల బలము. గడ్డకు పడితే గడ్డి పోస కన్నా కనీనమాట సముద్ర సాడవంటి సాప బలము. ఆగో నీళ్ళల్లో ఉన్న సాపేము చేసింది, నీళ్ళ నుండి మీదికి నదరబెట్టల్ల కల్లా ఆకాశం మీదికెళ్ళి పంచవర్ణములతోటి రగ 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 మెరుచుకుంటా వస్తంటే ఏదో వస్తున్నదా అని ఎగిరల్లరా దొరుకుతా ఉన్నది. ఏ ఎగిరల్లరా దొరుకుతా ఉన్నది. వచ్చేడు సముద్రానురా అంతలాంటి సాపాదుడు వచ్చేడు సముద్రానురా నోటిలో పట్టినది. అంతలాంటి సాపాదుడు నోటిలో పట్టినది. జడిసి ఆ సాపరా గడ్డ మీద పడతా ఉన్నది, గడ్డ మీద పడతా ఉన్నది. ఎగిరింది ఆ చెమటను అందుకొని జడిసి సాప గడ్డ మీద పడ్డదాట. ఆది పరాశక్తిని కడుపులో పెట్టుకున్నది సాప. ఎగిరి దునికి జడిసిపోయి గడ్డ మీద పడి ఉష్క మేరు వల్ల కొట్టుకుంటుంది సాప. పంచవర్ణములతోటి పచ్చి బాలంత తీరు కడుపులో ఆది పరాశక్తిని పెట్టుకొని ఆ గడ్డల మీద చెంగు చెంగు అని ఎగిరినప్పుడు ఇక సాప కథ ఇక్కడ ఉండని, భగవంతుని కథ అక్కడ ఉండని. అదే అటువంటి సముద్రాల ఒడ్డుకు భూతోడ పుట్టింది భువనాల పుట్ట, కరుణాల పుట్ట, కంచర్ల మర్రి. ఆగో పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టింది. ఆ పుట్ట పుట్టినాడు పుట్ట లోపల నాగన్న పుట్టిండు. నేను సూర్య నమస్కారం చేసుకొని గంగ స్నానం చేసి సూర్య నమస్కారం పెట్టుకోమన్నాని నా మూత పెట్టుకుంటా నాగన్నో నాగన్న. ఆగో గంగ వడ్డల్ల బయలల్లి ఎట్లా వస్తున్నాడు నాగన్నో నాగన్న. బుస్సుమని దిగు దిగు నాగన్నో నాగన్న దిగరాసుందరి నాగో నాగన్న దిగరాసుందరి నాగన్న. ఏ ఏ దిగు దిగు నాగన్నో నాగన్న దిగరాసుందరి బుస్సు. ఓ ఓ నీ కంఠము నల్లనరో నాగన్న కనుగుడ్డెర్రన నాగన్న కనుగుడ్డెర్రనరా నాగన్న నాగరాజా. నీ తోకాన తొంబాయి నాగన్న మచ్చల గలవా నాగన్న మాయల గలవాడో నాగన్న. బుస్సు. ఏ మచ్చ మచ్చకు నీకు నాగన్న మంత్రాలుంటాయిరా నాగన్న ఉంటాయిరో నాగన్న.
నీకు మంత్రాలుంటాయిరా నగన్న యంత్రాలుంటాయిరా.
బుస్సు. అరే దిగు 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 దిగు
దిగు దిగు నాగన్న
బుస్సు.
నాగన్న దిగురా సుందరి నాగా.
ఏ ఒక్కత్త కోడళ్ళు నగన్న ఎడగూరేరల్లా, నగన్న ఎడగూరారల్లా నగన్న.
ఒక్కత్త కోడళ్ళు
నాగరాజా
నగన్న ఎడగూరారల్లో నగన్న.
ఇళ్ళకి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు తల్లి, నాగన్న ఇంట్లో మల్లెలు తల్లి,
పిల్లలకి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెల్లి, నగన్న ఇంట్లో మల్లెల్లి.
ఇక మల్లెల వాసనకు నగన్న మా ఇంట్లో ఆడవురా, నగన్న మా సొగసాడవురా నగన్న.
మల్లెల వాసన
నాగరాజా
నగన్న మాసల
అరే దిగు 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 దిగు.
నాగన్న నాగన్న దిగురా సుందరి నాగా, నాగన్న దిగురా సుందరి నాగా, నాగన్న.
బుస్సు. అయ్యో మొయ్య మొయ్య నాగన్నో మోతళ్ళు పెట్టుక కరుణాల పుట్టరా కదిలి వచ్చినట్టుగా సముద్రాల ఒడ్డుకు నాగన్న వచ్చరా.
పోయి పోయే నాగన్న మోతలు పెట్టుగా కరుణల్ల పుట్టరా కదిలొచ్చినట్టుగా సముద్రాల ఒడ్డుగా నాగన్న వచ్చరా.
సముద్రాల ఒడ్డు కష్టల కల్లా చెంగు చెంగు అని ఎగురుతుంది ఆ పాప. నాగన్న అనుకున్నాడు, గిన్ని రోజుల సంది ఎన్నో ఇటువంటి చేపలు చూడలేదు, కోటి వేల చేపలు తిన్నగని ఇంత చక్కదైన చేపలు నేను ఎప్పుడు తినలేదని ఆకలి కాగలేక నాగన్న ఇక గిద గిద ఉరికి వచ్చి నాగన్నో,
గిద గిద ఉరికి వచ్చి నాగన్న,
ఇక గిద గిద ఉరికి వచ్చి నాగన్నో, ఇక చేపలు కళ్ళ చూస్తే నాగన్న,
గిద గిద ఉరికి వచ్చి నాగన్న, కాపరి కన్నుల్లో చూసే నాగన్న,
ఇక నోటిలోనే బట్టే నాగన్న.
నోటిలో నెయ్యి వచ్చే నాగన్న.
లటుక్కనాది పరాశక్తి సాప రూపముల కడుపు లోపల ఉన్న లటుక్కన మింగంగనే ఆగో ఆకలి పాడుగాను, ఆకలి రుచెరగని, నిద్ర చోటెరగని, ప్రేమ కులమెరగదు అంటారు. ఆగో లటుక్కన నాగన్న మింగటల్ల కల్లా ఆగో సాప నాగన్న కంఠం లోపల తట్టుకొని ముందుకు పోతలేదు, వెనక కత్తలేదు, కక్కుదామంటేనే ఇతర కత్తలేదు, మింగుదామంటే నోట్లకు పోత కడుపులకు పోతలేదు. ఎవరన్నా చూసేదుంటే నరువ గండల్ల గల్ల పడితే నన్ను నాలుగు తునుకలు నరుకుతారు. ఎవరన్నా బెస్తుల్లో గొల్లల్లో బాటసారల్లో ఎవరన్నా వచ్చంటే నన్ను చంపుతారో ఏమో, ప్రాణానికి భయపడి అదే పుట్టకాడి కత్తి పుట్టల మూతి పెడితే ఆగ ఉత్తగున్నప్పుడేమో మంచిగా పుట్టలకు తలకావేంది. ఆది పరాశక్తి కంఠం అందు ఉండటల్ల గడియ గడియకు కంఠం ఉప్పంగా పుట్ట కన్నం లోపల తలకాయ వరతలేదు. ఆగో మొత్తం ఆ పుట్టలకు దించి ఆగో అటువంటి పుట్ట కన్నం మీద తలకాయ పెట్టుకొని నాగన్న కలకల కలకల కన్నీరు తీయంగా ఆది పరాశక్తి నాగన్న కంఠం లోపల వెనకటి కాలాన పుణ్యాన 9 గడియలు, ఈ కాలాన పాపాన 9 నెలలన్నారు. సత్యకాలాన నాగన్న కంఠము లోపల ఆది పరాశక్తి ఒక్క గడియాయే, రెండు గడియలాయే, మూడు గడియలాయే, నాలుగు గడియలాయే. నాలుగున్ను ఒక్కటి ఐదు, ఐదున్ను ఒక్కటి ఆరు, ఆరున్ను ఒక్కటి ఏడు, ఏడున్ను ఒక్కటి ఎనిమిది, ఎనిమిదిన్ను ఒక్కటి తొమ్మిది గడియలు ఎప్పుడాయనో. చెలు అరమదేవో ఎలకరాజు, ఇక అరమదేవో ఎలకరాజా. చలువ నాగన్నర కంఠలోన పుట్ట మీద ఉంటాదిరా నాగన్నర కంఠలోన అమ్మవారు నేను ఉంటని గడియలు కూడా మంచిగా ఉండాలని నాగన్నర కంట వల్ల పెరగంగర పుట్ట మీద నాగన్నర కంట వల్ల పలగవట్టి ఆది పరాశక్తి పుడుతున్నదే. ఏ ఏ ఏలకు రాజు రాజకుమార్ రాజు, ఇక ఏలకు రాజు రాజకుమార్ రాజు చెత్తల్లి ఉంది గడియ లోపల ఆకాశము పగులు పడే భూతల్లిరా ఉక్కడిరే సుక్కలు మరే ఎక్కడిల్లే సూర్యుడురా కైమరుతురా బాల ఉట్టినా గడియాల బాల. ఆది పరాశక్తి పుట్టంగానే పుట్టు పుట్టు అంటల కల నాగుంబావుల తొట్టె పుట్టింది. జేరుపోతులు నాట్యాలు ఎత్తున్నాయి, నాగుంబావులు నడికట్టులు అయితానై. బంగారు ఉయ్యాల ఉట్టి ఆగ ఉయ్యాల లోపల పడ్డట్టు అవుతున్నది రేణుకాయను.
ఆగో అమ్మవారు ఆది పరాశక్తి నాగన్న కట్ల పలగొట్టుకొని పుట్టల్లో పుట్టింది, పెట్టల్లో పెరిగింది. చిన్న చిన్న పాములు చిటికల కుంగరాలు, పెద్ద పెద్ద పాములు పేరుండ సొమ్ములు. ఆగో అమ్మవారు ఒక్క అటువంటి ఏనాడు నాగు బావుల తొట్ట పుట్టి ఆగో పుట్టల్లో అంటుకున్నది ఆది పరాశక్తి. అమ్మవారు ఎప్పుడు పుట్టిందో పుట్టల్ల తల్లి సంగతి ఆ బిడ్డ సంగతి ఉండని గాని ఏడేడు సముద్రాలు దాటిండు శంకరుడు ఒక్క అటువంటి ఏనాడు పార్వతమ్మ ఏడేడు సముద్రాలు దాటి ఇలా దీవగడ్డకున్నది ఒక్క అటువంటి మారేడు చెట్టు కాడికత్తి పార్వతమ్మ ఈ చెట్టు కింద అలికి ముగ్గులు పెట్టి అందమైన పూజలు కట్టు, నీకు పూజ ఫలాన బిడ్డను ఒడిగడతానన్నాడు. ఆ గడియ లోపల అమ్మవారు పార్వతమ్మ ఆగో ఎట్లా పూజలు చేస్తున్నది ఓ పెద్దలారా. పుట్టడు అటువంటి ఏనాడు వలికింది మారేడు చెట్టు కింద మనసార పూజలు ఎత్తనాని మరి ఎటువంటి ఉష్కతోటి లింగం వేసి పార్వతమ్మ ఎట్లా పూజలు చేస్తున్నది ఓ రామ రామ. శంకరా ఓ బోలా శంకర హర ఓ హర శంకర.
హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి
నీ జడలో గంగను దాచి,
జంగమ వేషము వేసి నీ జడలో
గంగను దాచి,
గంగను మోసిన గరుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖమా, చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖమా, చీకటి వాపి వెన్నెల చూపవా.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
నీ చేతుల శూలము వాటి నీ మెడలో నాగును చుట్టి, నీ చేతుల శూలము వాటి నీ మెడలో పామును చుట్టి, భక్తుల బ్రోసిన భగవంతుడవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, భక్తుల బ్రోసిన భగవంతుడవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
శంకర శంకర అని అమ్మవారు ఆ గడియ లోపల ముక్కాన మూడు గడియలు పూజలు చేసినది ఓ దేవుడా,
పూజలు చేసినది ఓ దేవుడా,
సేవలు చేసినది నారాయణ,
సేవలు చేసినది నారాయణ.
నాదా
జంగమయ్యా.
ఓ పార్వతి.
ఓ.
అయిందా అనే పూజ?
పూజ అయిపోయిందయ్యా.
జపన్నే చేసినవేమే?
నేను దేనినైనా ఫాస్ట్గా చేస్తా.
అప్డేటేనా మొత్తం?
అప్డేట్ కాదు, అప్డేట్.
అప్డేటో అప్డేటో నాకు అలా?
ఆ.
నువ్వేమి ఇంగ్లీషే?
అవును.
పార్వతి అని శంకరుడు అరచేతి లోపల చూసిండు, బాల పుట్టింది, చెట్టు కింద ఉన్నది.
ఓయ్.
ఇక నేను ఏదో విధముగా పార్వతమ్మకి ఇంటికి పోయేటోళ్ళకు నేను బిడ్డను అడిగి కడతానని ఏర్పడకుండా శంకరుడు అన్ని తెలిసేరా భగవంతునికి. పార్వతి, ఇక పూజ చాలు, నీకు ఇంటికి వేరంక ఆడపిల్లనిస్తా పావమ్మ ఓ పార్వతమ్మ.
ఇక్కడ పూజ అయిపోయిందా అనయ్యా?
అయ్యో, ఇక్కడ పూజ అయిందిగా, ఇంటికి వేననుకుంటుంది మన పూజ.
ఆ?
ఇక్కడ కాదుగా.
ఆ. ఇంటికి పోయినాక ఇస్తావా?
ఇంటికి వేరంకి ఇస్తా.
నువ్వు ఇక్కడనే ఇస్తానన్నావు కదా ముదుగాలు.
ఛీ, ఇక్కడ ఇస్తానే.
ఓ గిట్ల వేసి గిట్ల వేసి మళ్ళీ గిట్ల చేస్తే గిట్ల మంచిగా అనిపించదు. మీరు గిట్ల ఆ.
పార్వతి, ఇంటికి వేనంకి ఇస్తా.
ఇస్తావా? సరణయ్య నాదా జంగమయ్యా. మళ్ళీ ఎప్పుడో పార్వతి పరమేశ్వరుడు ఆగు అటువంటి నందివీన కొలువు తీరి గగన మార్గాన నందివీన పరమాత్ముడు ఆ పార్వతమ్మ ఆగో గగన మార్గాన వస్తున్నారు ఓ పెద్దలాలా. కరుణల్ల పుట్టకాడ మీదికెళ్ళి ఏనాడు నంది పోతున్నదో ఆ పుట్టకాడ ఆడివిల్ల నాయన్నో అయ్యో. ఆగో కెవ్వు కెవ్వని కెవ్వు కూతలు పెడుతున్నది ఆడివిల్ల. ఆడివిల్ల ఏడుపు పార్వతమ్మ ఎప్పుడు శవన పెట్టిందో నాదా జంగమయ్యా.
పార్వతి.
ఆపయ్యా, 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 ఆపయ్యా.
ఓహో, ఆపు కాదే పార్వతి, గౌడ సంఘం వారు పుల్లే తెచ్చి.
గా పుల్లు కాదు, నంది నాపో అంటాను.